హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వీడియో పొద్దు పొద్దున్న బురదకి దొరకొచ్చారని చూస్తున్నారా? ఈ రోజు అయితే మేము వరి నాటుదామని అయితే చేనైతే దున్నించాము. కొన్ని పరిస్థితుల వల్ల ట్రాక్టర్ అయితే దిగబడిపోయింది. ఈ మిట్ట అయితే చాలా అయిపోయింది. అందువల్ల మా నాన్న అయితే ఈ మిట్ట అంతా లోపలికి అయితే లాగేద్దాం రారా అని అయితే పిలిచాడు. చూడండి, ఈ విధంగా అయితే మామూలుగా పల్లెటూరులో అయితే ఈ విధంగా అయితే లాగుతారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే లాగినట్టయితే కామెంట్ చేయండి. ఇలా లాగడం వల్ల మనం మిట్టలో ఉండేదంతా తగ్గులేక లాగడం వల్ల ఆ తగ్గులో ఉన్న నీళ్లు మొత్తం అయితే మన మిట్టలేక మనం చదును చేస్తున్నాం కదా, ఆ చదును ప్రాంతాలకు అయితే వస్తాయి. మనకు వరి నాటుకున్నట్టయితే మనకి నాలుగు అంచుల్లోన నీళ్ళు అయితే బాగా అయితే పారుతాయి. ఈ విధంగా లాక్కోవడం వల్ల సింపుల్గా అయిపోతుంది, మనకి కష్టం ఏమనేది ఉండదు. అంటే ఇద్దరు మనుషులు అయితే ఖచ్చితంగా ఉండాలి. మళ్ళీ ఈ విధంగా అట్లా లాగుతూ లాగుతూ మొత్తం అయితే చేదనైతే చదును చేస్తున్నాం చూడండి, ఈ విధంగా చేస్తున్నాము. మళ్ళీ ఎందుకు రివర్స్ లాక్కొని రావాలంటే మరి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వరకు రెండు పక్కల లాగింటాం కదా, ఆ నడి మధ్యలో కూడా సదరం కావాలంటే ఈ విధంగా అయితే లాక్కొని రావాలి. చూడండి ఏ విధంగా లాక్కొస్తున్నానో. ఫైనల్గా అయితే ఇదంతా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నాకు కూడా ఆకలి కావడంతో ఇంకా నారైతే వేసి ఇంటికి పోదామని అయితే బయలుదేరాను. చూడండి, నారైతే ఎత్తుకొని పోతున్నాను. అంటే నాకు విలేజ్లో వ్యవసాయం చేస్తుంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా విలేజ్లో ఈ విధంగా వ్యవసాయం చేస్తుంటే కామెంట్ చేయండి. ఇదిగో చూడు కదా, అదే విధంగా ఈ నారునైతే నాలుగు పక్కల్లోన నాలుగు కట్టలు అయితే వేస్తున్నాను చూడండి. అంటే మనం కట్టలు వేసే ముందు కూడా నిదానంగా అయితే వేసుకోవాలి, ఎందుకంటే కట్టలు ఊడిపోతాయి. మళ్ళీ కట్టుకోవాలంటే మనకి చాలా ఇబ్బంది కదా. అందువల్ల అయితే నిదానంగా కట్టలు అయితే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఫైనల్గా అయితే నాలుగు కట్టలు అయితే వేసాను. ఇంకా కట్టలు ఉన్నాయి, మొత్తం అయితే ఎత్తుకొచ్చి పొలంలో అయితే వేయాలి. చూడండి, మన పొలంలో మనం వ్యవసాయం చేయడం వల్ల మనకైతే చాలా సంతోషంగా ఉంటుంది.
ఇంకెందుకు ఆలస్యమని మా పొలంలో అయితే వరి కట్టలు అయితే మొత్తం వేసేసాను చూడండి. ఇది కనబడుతుంది కదా, ఇదంతా మా పొలమే. నేను కూడా నాట్లు అయితే వేద్దామని పగిరైతే ఎత్తుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే వేస్తున్నాను. మామూలుగా మేము దీని కిందకి ఎరువు గిరువు ఏం వేయలేదు. మామూలుగా ఇంకా వేపాకు, కానగాకు, జిల్లేడు ఆకులు అయితే మొత్తం చాలా చెట్లు ఉండడంతో అవన్నీ కొట్టేసి కత్తిరించి వేసేసాము. ఇలా చేసుకోవడం వల్ల మనకు పంట అయితే ఎక్కువ దిగుబడి అయితే వస్తుంది. మామూలుగా ఒక నాటికి ఒక అర్ధడుగు అర్ధడుగు అయితే దూరం అయితే ఉండాలి. ఈ విధంగా అయితే మా పొలంలో అయితే మేమైతే వ్యవసాయం చేసుకున్నాం. మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా మీ విలేజ్లో ఉన్నప్పుడు అంటే మన పొలంలో మనం వ్యవసాయం చేసుకోవడం మనకి ఇబ్బంది ఏమి ఉండదు కదా. ఈ విధంగా మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే వ్యవసాయం చేసినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తున్నాను. Village Podu, please do subscribe and support me guys. ఇలాగే సపోర్ట్ చేస్తున్నాండి. మంచి మంచి వీడియోలతో
మేము ముందుకు వస్తున్నాను.